డాల్ఫిన్ నోస్ కొండ చూశారు కదా, ఇలాగ క్రిస్టల్ క్లియర్గా మనకి డాల్ఫిన్లా కనిపించాలంటే మూడే మూడు స్పాట్లు అండి. ఒకటి ఆర్కే బీచ్, రెండు వచ్చి తెన్నేటి పార్క్ వ్యూ పాయింట్, మూడు వచ్చి కైలాసగిరి వ్యూ పాయింట్. ఈ మూడు దగ్గర నుంచి మనకి ఈ డాల్ఫిన్ నోస్ ఇలా స్పష్టంగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి లైట్ హౌస్. ఆ లైట్ హౌస్ అది యారాడకొండ dolphin nose hill light house అండి. అక్కడ నుంచి భీమిలి వరకు కూడా మొత్తం 4 లైట్ హౌస్లు ఉన్నాయి. అది నెంబర్ 1గా పరిగణిస్తే కిందన పోర్టు దగ్గర ఇప్పుడు అక్కడ చూస్తున్నారు కదా క్రెయిన్స్ పోర్టు, అక్కడ ఒక లైట్ హౌస్ ఉంది. తర్వాత ఆర్కే బీచ్ దగ్గర ఇదిగోండి ఇక్కడ ఆర్కే బీచ్ దగ్గర ఒక లైట్ హౌస్ ఉంది, చూస్తున్నారు కదా. ఈ ఆర్కే బీచ్ ఇది పామ్ బీచ్ హోటల్ ఉంది కదా, హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ లైట్ హౌస్. ఇది దీని తర్వాత నెక్స్ట్ లైట్ హౌస్ భీమిలేనండి, డైరెక్ట్ భీమిలీలో ఉన్న చిన్న లైట్ హౌస్ అనమాట. ఓకే,
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఇప్పుడు మీరు చూసారు కదా తమ్లైన్ డాల్ఫిన్ నోస్ కైలాసగిరి అని చెప్పి పెట్టాను కదా. ఎందుకంటే మనం వైజాగ్ మొత్తం ఒకేసారి చూడాలంటే రెండే రెండు కొండలు విజిట్ చేస్తే సరిపోతుందండి. ఒకటి కైలాసగిరి, రెండు యారాడ కొండ. ఈ యారాడ కొండ అంటే డాల్ఫిన్ నోస్ అనమాట. ఇప్పుడు మనం ఎదురుగా చూస్తున్నారు కదా, అదే డాల్ఫిన్ నోస్ అనమాట. చూస్తున్నారు కదా షేప్ మాకు ఎలా కనిపిస్తుందో. ఆ డాల్ఫిన్ నోస్ కొండ ఎక్కామంటే అక్కడ నుంచి ఒకేసారి గంగవరం నుంచి ఋషికొండ వరకు కూడా కనిపిస్తుంది అక్కడ ఉన్న లైట్ హౌస్ మీద. చూస్తున్నారు కదా, ఒక్కసారి మనం లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి.
మనం డాల్ఫిన్ నోస్ కొండ మీదకి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, డాల్ఫిన్ నోస్ కొండ మీదకి వచ్చాను. పైన ఎంట్రన్స్ దగ్గర చూశారు కదా, అప్పుడు బ్రిటిష్ కాలం నాటి కట్టడాలకు మొత్తం మర్రి చెట్టు ఎలా పాకిపోయిందో. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి డాల్ఫిన్ నోస్ టికెట్ ఎంట్రన్స్ దగ్గర. టికెట్ ఇండియన్స్కి వచ్చి 10 రూపాయలు, ఫారినర్స్కి వచ్చి 25 రూపాయలు అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ లొడలొడ వాగనండి. దీని చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణాన్ని ఒకసారి మీరు ఫీల్ అవ్వండి. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో వాతావరణం డాల్ఫిన్ నోస్ హిల్స్ మీద. ఒక్కసారి మనం లైట్ హౌస్ పైకి వెళ్ళి చూద్దామండి. ఈ లైట్ హౌస్ పైనుంచి గంగవరం బీచ్, ఋషికొండ బీచ్ని ఒకేసారి చూడొచ్చు. ఓకే, మనం ఒకసారి పైకి వెళ్దాం పదండి.
चलो हो गया, हो गया। चल इसका खींच दे, कागज खींच दे, कागज खींच, चल।
ఇప్పుడు మనం ఉన్నది మొత్తం కూడా ఆర్మీ సెక్యూరిటీ పరిధిలో ఉన్నామండి. వాళ్ళు ఇచ్చిన లిమిట్స్లోనే మనం ఉండాలి. ఏమాత్రం అతిక్రమించినా సరే చాలా సివియర్గా పనిష్మెంట్ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మనల్ని టూరిస్టులుగా తీసుకొచ్చి మనకి ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడమే చాలా గొప్ప. ఇక్కడికి వచ్చినాక మనం వాళ్ళ పరిధులు ఎప్పుడూ దాటకుండా ప్రవర్తించాలి. చూస్తున్నారు కదా, కిందన ఎమోజిస్ పెట్టారు. అవి ఎందుకు పెట్టారో తెలుసా? కొంతమంది కిందకు చూస్తే కొంత మూడ్ ఆఫ్ అవుతూ ఉంటారు వేరేగా. అందుకని చెప్పి వాళ్ళు క్రేజీగా వాళ్ళు మూడ్ క్రియేట్ అవ్వడం కోసం ఆ ఎమోజిస్ అక్కడ పెట్టారు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మొత్తం యారాడకొండ అన్నీ చూడొచ్చు. ఇగోండి, అది టైటిల్స్ కనిపించింది గంగవరం బీచ్, ఈ టైటిల్స్ కనిపించింది యారాడ బీచ్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అలాగా మనం అలాగా అలా చుట్టూ తిరిగి చూస్తే ఇదిగోండి ఋషికొండ బీచ్ చూస్తున్నారు కదా. దూరంగా టైటిల్స్ పడుతున్నాయి చూసారా, అక్కడ మనకు ఋషికొండ బీచ్. వర్షాకాలం కదా అందుకని చెప్పి అంత క్రిస్టల్ క్లియర్గా లేదు. సమ్మర్లో అయితే చాలా బాగా వస్తుంది. ఆ పక్కదే కైలాసగిరి కొండ చూస్తున్నారు కదా, మొత్తం వైజాగ్ అంతా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి. గంగవరం బీచ్ నుంచి ఋషికొండ బీచ్ దాకా చూడొచ్చు ఈ లైట్ హౌస్ మీద.
వైజాగ్ లైట్ హౌస్ నుంచి సీతమ్మధార ఆంజనేయ స్వామి టెంపుల్, 108 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం.
ఇప్పుడు మనం కైలాసగిరి కొండ మీద నుంచి సీతమ్మధారలో ఉన్న 108 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తున్నామండి. చూస్తున్నారు కదా. అంతకుముందు మనం డాల్ఫిన్ నోస్ లైట్ హౌస్ మీద నుండి చూసాం ఇంతకుముందు. ఇప్పుడు కైలాసగిరి కొండ మీద నుండి చూస్తున్నాం. ఓకే అండి, వీడియోని కంటిన్యూ చేద్దాం. కైలాసగిరి కొండ మీద నుంచి డాల్ఫిన్ నోస్ హిల్ని చూస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం ఒక్కసారి కైలాసగిరి కొండ మీద నుంచి ఋషికొండ వీవింగ్ని కూడా చూద్దామండి. ఋషికొండ వైపు ఎలా ఉంటుందని చూస్తున్నారు కదా. కైలాసగిరి కొండ మీద ఈ ట్రైన్ జర్నీ చేస్తే మొత్తం కొండ చుట్టూ ఒక రౌండ్ తిరుగుతుంది. మొత్తం మనం ఆ బీచ్తో సహా మొత్తం నాలుగు వైపులో ఉన్న పరిసర ప్రాంతాలు కూడా చూడొచ్చు. చాలా బాగుంటుందండి. ఎలాగ మనం కైలాసగిరి కొండపై వీడియో చూస్తున్నాం కాబట్టి ఒక్కసారి కైలాసగిరి కొండ మీద రాబోయే కార్తీక మాసం కోసం చాలా ఏర్పాట్లు జరుగుతున్నాయండి. వ్యూ పాయింట్స్ అని చాలా వరకు కొన్ని కొన్ని తయారు చేస్తున్నారు. మీ కళ్ళతో మీరు చూడండి. మళ్ళీ కార్తీక మాసం వచ్చినప్పుడు మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అప్డేట్ మాత్రమే.
ఇందాక చెప్పినట్టుగానే కైలాసగిరి కొండ మీద ఇంకా అన్నీ తయారు చేస్తున్నారండి. జిప్ లైన్ అని, గ్లాస్ బ్రిడ్జ్ అని, రకరకాల రాబోయే వాటి కోసం కొన్ని పనులు జరుగుతున్నాయి. అవి ఏంటనేది నేను ముందుగా చెప్పలేను, ఎందుకంటే ఏ వర్క్ దేనికి అవుతుంది అనేది నాకు కూడా సరిగా తెలీదు. ప్రస్తుతానికి కంప్లీట్ అయినవి మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక వ్యూ పాయింట్ దగ్గర పెట్టారు I love Kailasagiri అని. కైలాసగిరి కొండకి అందరూ వస్తారు, కానీ ఆ కొండపైన ఉన్న శివాలయాన్ని చాలా తక్కువ మంది దర్శనం చేసుకుంటారండి. చూస్తున్నారు కదా, కైలాసగిరి కైలాసలింగేశ్వరుడు. జస్ట్ కైలాసగిరి గురించి అప్డేట్ ఇవ్వడం కోసమే ఈ కొంచెం మాత్రం చూపించానండి. మొత్తం అవన్నీ పూర్తయిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తాను కైలాసగిరి కొండ గురించి. ఒక్కసారి మనం డాల్ఫిన్ నోస్ గురించి మాత్రం ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందామండి. ఇప్పుడు సాయంత్రం అయ్యింది, కాసేపట్లో లైట్ హౌస్ ఆన్ అవుతుంది. ఆ యొక్క డీటెయిల్స్ కూడా మనం చూద్దామండి.
ఇప్పుడు సాయంత్రం టైం 5 అయ్యింది. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ నా డాల్ఫిన్ నోస్ ఇల్లు. 5 అయ్యింది. ఇంకొక అరగంటలో లైట్ హౌస్ ఆన్ అవుతుంది అనమాట. నేను టైం ల్యాప్లో పెడతాను, ఒకసారి టైం ల్యాప్ వీడియో చూడండి. లైట్ హౌస్ ఆన్ అయినంత వరకు కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి. చూసారు కదండి, లైట్ ఆన్ అయింది. కరెక్ట్గా 5:15 ఆన్ అయిందండి లైట్. ఎందుకంటే చూసారు కదా, మళ్ళీ 2 ఎందుకంటే 5 గంటల వరకే మనకు లైట్ హౌస్ దగ్గర ఉండనిస్తారు. 5 తర్వాత బయటికి పంపించేస్తారండి. ఎందుకంటే లైట్ హౌస్ ఆన్ అయ్యే టైంకి. అందుకని చెప్పి నేను ఇక్కడ నుండి క్యాప్చర్ చేస్తున్నాను, ఎందుకంటే డీటెయిల్గా తెలియాలి కదా, అందుకనమాట. ఓకే అండి, చూస్తున్నారు కదా వైజాగ్లో లైట్ హౌస్. అదేదో సినిమాలో చూపించారు కదా, ఏ సినిమా, మన అల్లు అర్జున్ సినిమాలో వైజాగ్లో ఫస్ట్ వెలిగే లైట్ హౌస్ ఆన్, వైజాగ్లో మొదట వెలిగే లైట్ దీపం ఎలగ్గానే నీ పని అయిపోద్దని చెప్పి విలను అల్లు అర్జున్కి వార్నింగ్ ఇస్తాడు కదా జులై సినిమాలో. చూస్తున్నారు కదండి లైట్ హౌస్ ఎలా వెలుగుతుందో. నేను మళ్ళీ దీన్ని టైం ల్యాబ్లో పెడతానండి. ఇప్పుడు ఈ లైట్ హౌస్ చూస్తున్నారు కదా, లైట్ ఆన్ అయింది. ఈ లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళాలి అంటే రోజుకి 2 గంటలు మాత్రమే పర్మిషన్ ఇస్తారండి. రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే అక్కడ ఉండనిస్తారు. తర్వాత ఇంకా అక్కడ పర్మిషన్ ఇవ్వరనమాట ఉండడానికి కూడా, బయటికి పంపించేస్తారు. చూస్తున్నారు కదా లైట్ హౌస్. ఇప్పుడు మనం ఆర్కే బీచ్ నుండి చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళాలి అంటే కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి, నేవీ డేస్ ఆ టైంలో. అలాంటప్పుడు అలౌ చేయరు. అవి కూడా మీరు గమనించి యారాడ కొండపైకి వెళ్ళాలండి. ఎందుకంటే ముందుగానే చెప్తున్నాను వీడియోస్లో, మీరు ముఖ్యమైన రోజులు కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన నేవీకి సంబంధించిన రోజుల్లో పంపరు. ఇంకొకటి రోజుకి 2 గంటలు మాత్రమే, అది మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5 లోపు. ఓకే.
ఈ 2024 జూలై నెలలో పడిన వర్షాల కారణంగా సముద్రం ఇసుక చాలా వరకు కొట్టుకుపోయిందండి. అందుకని చెప్పి ఆర్కే బీచ్ దగ్గర ఈ రాళ్ళు చాలా వరకు బయటపడ్డాయి. అంటే మా అప్పటి వరకు ఇసుకతో బాగా కప్పిపడిపోయేవి. ఇప్పుడేమో ఇసుక కొట్టుకుపోవడంతో రాళ్ళన్నీ కనిపిస్తున్నాయని చెప్పి చూసారా, ఏకంగా రాళ్ళ మీదకి వెళ్ళిపోయి ఫోటోలు తీసుకుంటున్నారు. ఇది కూడా ఒక ఎలాగో వచ్చాం కదా అని ఈ వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే అండి.
కరెక్ట్గా టైం 6 అయిందండి. మొత్తం వైజాగ్ బీచ్ రోడ్లో ఉన్న లైట్లన్నీ కూడా ఆన్ అయ్యాయి. చూసారా, లైట్ హౌస్ 5:15కి ఆన్ అయింది, 5:15కి. వైజాగ్ బీచ్ రోడ్లో ఉన్న లైట్లు 6 గంటలకు ఆన్ అయ్యాయండి. చూస్తున్నారు కదా, ఆర్కే బీచ్ దగ్గర ఉన్న లైట్స్. ఇది లైట్లన్నీ కూడా కరెక్ట్గా 6 గంటలకే ఆన్ అవుతాయి అని గ్యారంటీ లేదు, అది సీజన్ బట్టి ఉంటుంది అనమాట. ఎండాకాలం అయితే ఇంకొంచెం లేట్గా ఆన్ అవుతాయి, ఇది రైనీ సీజన్ అనమాట. శీతాకాలం అయితే ఇంకొంచెం ముందే ఆన్ అయిపోతాయి అదనమాట. సీజన్ బట్టి స్ట్రీట్ లైట్స్ ఆన్ అవుతాయి వైజాగ్లో. ఇక్కడ వైజాగ్లో కాదు ఎక్కడైనా అంతేలేండి, అనవసరంగా కరెంట్ను వేస్ట్ చేయరు కదా. ఓకే, వీడియోని చివరిదాకా చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ చేరాలంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకే, అందరికీ నమస్కారం, ఉంటాను. Signing off.